అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పళని అనే ఊర్లో kumara swamy దేవాలయం యొక్క దృశ్యాలన్నమాట. పళని అనేది తమిళనాడులో ఉంది. మనందరికీ తెలుసు కదా, తమిళనాడులో kumara swamy భక్తులు ఎక్కువ అనమాట. ఆ kumara swamy యొక్క ప్రసిద్ధ క్షేత్రాల్లో పళని kumara swamy ఒకటి అనమాట. పళని కొండ కింద ఉన్న ఒక చిన్న గుడిలో దృశ్యాలన్నమాట. ఇక్కడ ఒక పాప నాట్యం చేస్తుంది, kumara swamy భక్తురాలు. చూడండి మీరే. kumara swamy భక్తులు అంటే సాధారణంగా నెమలీకలు పట్టుకుని కావిడిలు భుజాన పెట్టుకుని ఈ విధంగా నృత్యాలు చేస్తూ ఉంటారనమాట. చాలా సంతోషంగా ఎగురుతూ ఉంటారు. kumara swamy కి kumara swamy అంటే అంత భక్తి అనమాట. చాలా మంది పొంగళ్ళు కూడా సమర్పించుకుంటూ ఉంటారు. బాగా పండగ రోజుల్లో ఈ విధంగా హడావిడిగా ఉంటదన్నమాట. నేను పోయిన జనవరిలో సంక్రాంతికి పళనికి వెళ్ళాను అనమాట. సంక్రాంతి పండుగ అవ్వడం వలన ఇక్కడ విశేషమైన రోజు అవ్వడం వల్ల విపరీతమైన జనం ఉన్నారు. ఇక్కడ చూడండి, గజరాజు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఏనుగు ఉందంటే ఎవరి దగ్గరైనా ఏనుగు ఉంది అంటే వాళ్ళు చాలా ధనవంతులు అని అర్థం. ఇక్కడ ఏనుగు ఉంది కాబట్టి మన పళని సుభ్రమణ్యేశ్వర స్వామి కూడా చాలా ధనవంతుడే అని అర్థం అనమాట. అంతమంది వస్తున్నారు భక్తులు. ఆయన అంటే చాలా భక్తి అనమాట. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే పళని కొండ. పైన సుభ్రమణ్యేశ్వర స్వామి ఉంటాడు. ఇప్పుడు మనం అది ఎక్కాలన్నమాట. మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండ ముందు భాగం అనమాట. మెట్లు ఎక్కే దగ్గర, మెట్లు దిగే దగ్గర ముందు భాగం ఉంటది కదా, ఒక మండపం ఉంటది. అదే ఇదే మెట్లు ఎక్కే దారి అనమాట. మెట్లు కొంచెం ఈజీగానే ఎక్కేయచ్చు, ఎవరైనా సునాయాసంగానే ఎక్కేయచ్చు. మెట్లు ఎక్కే దారి మొత్తం మండపాలు నిర్మించారనమాట. అంటే సూర్యరశ్మి కానీ పైనుంచి వర్షం కానీ కింద పడకుండా ప్రతి మండపంలో పైన పైకప్పుకి పెయింటింగ్లు వేశారు. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన చిత్రాలు వేశారనమాట. ఆ మండపాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ మెట్ల దారే. మెట్ల దారి మొత్తం మండపాలు కట్టేశారు. ప్రతి మండపానికి ఒక వినాయకుడు లేదంటే ఒక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని పెట్టారనమాట. ప్రతి మండపానికి పైకప్పులో సుబ్రహ్మణ్య స్వామి చరిత్రకు సంబంధించిన చరి పెయింటింగ్లు, చిత్రాలు గీసి గీయించారనమాట. చాలా బాగున్నాయి చూడడానికి. మెట్లు మరీ వాలుగా ఉండవు, నడిచే విధంగానే ఉంటాయి అన్నమాట. నడవలేని వారు కూడా కొంచెం ఓపిక చేసుకుని ఎక్కేయచ్చు.
కొంచెం ఎక్కువ మెట్లే ఉంటాయి కానీ కొంచెం నెమ్మది నెమ్మదిగా ఓపికగా ఎక్కితే ఎక్కేయచ్చు అనమాట. మెట్లే అస్సలు మెట్లు ఎక్కలేము అనుకున్న వాళ్ళకి రోప్ వే సదుపాయం కూడా ఉంది. ఇలా మెట్ల దారిలో మధ్య మధ్యలో ఇలాంటి విగ్రహాలు కూడా కనిపిస్తాయి మనకి. అంటే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చరిత్రకు సంబంధించిన విగ్రహాలు అనమాట ఇవన్నీ. నేను నెమ్మది నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ ఒక అరగంటలో పైకి వెళ్ళిపోయాను అనమాట. ఇదే కొండ పై భాగం అనమాట. ఎంతమంది ఉన్నారో చూడండి. ఆయన చూడండి దొల్లుతూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. అంత భక్తి ఉంటది తమిళులకి ఇక్కడ సుభ్రమణ్యేశ్వర స్వామి అంటే, kumara swamy అంటే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక్కడ మురుగన్ అని పిలుచుకుంటారనమాట. మామూలుగా మనకు తెలిసే మన తెలుగు రాష్ట్రాల్లో ఊరికొక రామాలయం అయినా ఊరికొక ఆంజనేయ స్వామి గుడి అయినా ఉంటుందన్నమాట. అదే విధంగా ఇక్కడ తమిళనాడులో చూస్తే ఊరికొక kumara swamy గుడి అయినా ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా చెప్పాలంటే వీధి వీధికి kumara swamy గుడి ఉంటుంది అనమాట ప్రతి ఊర్లో. అంత భక్తి వీళ్ళకి. మనందరికీ తెలిసిందే, శివుడికి పంచారామాలు, పంచభూత లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. అలాగే అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి కదా. అలాగే విష్ణుమూర్తికి నూట ఎనిమిది దేవాలయాలని నూట ఎనిమిది ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలు ఉంటాయి కదా. అలాగే కుమారస్వామికి ఆరు గడపలు అని ఉంటాయి అనమాట. అంటే ఆరు ఇళ్ళు అని అర్థం. ఆ ఆరు గడపల్లో ఈ పళని క్షేత్రం ఒకటి అనమాట. కుమారస్వామిని ఆరుగురు అక్క చెల్లెళ్ళు పంచారని చెప్తూ ఉంటారు. అందులో ఈ పళని ఒకటి. ఈ భక్తులకు చాలా విశేషమైన దేవాలయం ఇది. ఈ ఆరు గడపలు తమిళనాడులో మాత్రమే ఉండడం విశేషం అనమాట. అందుకే ఇక్కడ తమిళనాడులో కుమారస్వామి భక్తులు చాలా మంది ఉంటారనమాట. చాలా మంది కుమారస్వామి అభిమానులే. ఈ గుడిలో విగ్రహాన్ని తొమ్మిది లోహాలతో తయారు చేయించడం విశేషం అనమాట. ఈ గుడిలో విగ్రహంలో కుమారస్వామి ఒక దండాన్ని పట్టుకుని ఉంటారు. అందుకే ఇతన్ని దండపాణి, దండాయుధపాణి అని పిలుస్తారు. మనందరికీ ఒక శివకథ తెలిసిందే. శివుడు తన ఇద్దరు కుమారులైన కుమారస్వామికి వినాయకుడికి పోటీ పెడతారనమాట. ఎవరు గెలిస్తే వాళ్ళకి మంచి బహుమతి ఇస్తామని చెప్తారు. ఆ పోటీ ఏంటంటే ప్రపంచాన్ని ఎవరు ముందు చుట్టూ రావాలి అని. కుమారస్వామి చాలా వేగంగా తన నెమలి వాహనాన్ని వేసుకుని చుట్టూ వస్తాడు, అది మనకు తెలిసింది కదా. కానీ వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులే ప్రపంచం అని చెప్పి తల్లిదండ్రులకి మూడు ప్రదక్షిణలు చేస్తాడు. ఇక్కడ వినాయకుడే గెలిచారని చెప్పి వినాయకుడికి బహుమతి ఇస్తారనమాట. ఈ విషయంతో కుమారస్వామికి బాగా కోపం వచ్చి అక్కడి నుంచి కైలాసం వదిలి ఇక్కడ దక్షిణ దేశానికి వచ్చేస్తారనమాట. ఆ దక్షిణ దేశానికి వచ్చినప్పుడు పళని వస్తాడనమాట. పళనికి వచ్చాక ఇక్కడ అంటే ఒక సన్యాసిలాగా బతుకుతాడు, ఎటువంటి ఆభరణాలు ఎటువంటి ఆడంబరాలు లేకుండా. అందుకే ఈ గుళ్ళో విగ్రహాన్ని సరిగ్గా గమనిస్తే ఒక కొల్లాయి కట్టుకుని ఒక దండాన్ని పట్టుకుని ఉంటాడు అంతే. ఎటువంటి బట్టలు ఉండవు, ఒక కొల్లాయి మాత్రమే ఉంటుందన్నమాట. చాలా నిరాడంబరంగా ఉంటారు స్వామి. ఈ ఆలయాన్ని చేర వంశస్థులు అభివృద్ధి చేశారని చెప్తున్నారనమాట. కొండపైన చాలా విశాలంగా ఉంది, చాలా విశాలమైన ప్రాంగణం అనమాట. ఎంతమంది భక్తులైనా పట్టే విధంగా ఉంది. అంటే తిరుమల అంత విశాలంగా లేదు కానీ కానీ చాలా విశాలంగా ఉందన్నమాట. సాధారణంగా కుమారస్వామి గుళ్ళన్నీ చాలా వరకు కొండలపైనే ఉంటాయి. మెట్లు దిగేటప్పుడు నేను ఒక అతన్ని చూశానన్నమాట. అతన్ని చూడండి, వినాయకుడు వేషం వేసుకుని అందరికీ ఫోటోలు సెల్ఫీలు ఇస్తున్నాడు. వినాయకుడు వేషం వేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నాడు, అయినా ఓపిక్గా అందరికీ ఫోటోలు సెల్ఫీలు ఇస్తున్నాడు అనమాట. ఫోటోలు సెల్ఫీలు తీసుకున్న వాళ్ళు అతనికి పదో ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్తున్నారు. చ అతను సంపాదించుకుంటున్నాడు అనమాట ఈ విధంగా. నేను అతనితో మాట్లాడాను. అతను ఏదో చదువుకుంటున్నాడంట. అప్పుడప్పుడు ఇలా పండగ సమయాల్లో విశేషమైన రోజుల్లో ఈ విధంగా వేషం వేసుకుని డబ్బులు తీసుకుంటాడంట. ఎవరిని ఏమీ డిమాండ్ చేయట్లేదు, ఎంత ఇస్తే అంతే తీసుకుంటాడు. నేను కూడా ఒక ఇరవై రూపాయలు ఇచ్చాను అతనికి, వీడియో తీసుకున్నాను కాబట్టి. ఇది మెట్లు కిందకి దిగేటప్పుడు ఈ విధంగా ఉంటదన్నమాట. మెట్లు అస్సలు ఎక్కలేము అనుకునే వాళ్ళకి రోప్వే సదుపాయం ఉంది ఈ కొండలో. రోప్వే ఎక్కి దిగొచ్చు అనమాట. ఎక్కడానికి దిగడానికి కూడా రోప్వే ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ దుకాణాల్లో చూడండి, అన్ని kumara swamy వస్తువులే అమ్ముతున్నారు. శూలాలు, ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు అన్ని kumara swamy అనమాట. మెట్లన్నీ దిగేశాక ఇక్కడ ఈ విధంగా ఉంటదన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేది ఉంది చూడండి ఎలా ఉందో. ఆ పక్కనే నెమలి విగ్రహం ఒకటి ఉందన్నమాట. ఇంత పెద్ద నెమలి విగ్రహం నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత పెద్దదో నెమలి విగ్రహం. మామూలుగా శ్రీశైలంలో పెద్ద నందిని చూశాను. మనం నంది విగ్రహాలు చాలానే చూసుంటాం, కానీ ఇంత పెద్ద నెమలి విగ్రహం నేనైతే చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. నెమలి అంటే kumara swamy వాహనం కదా, అందుకే ఇక్కడ నెమలి విగ్రహం కట్టి దానికి ఒక మండపం కూడా కట్టించారనమాట. ఎంత బాగా కట్టారో మండపాన్ని, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. పళని గురించి నాకు తెలిసినంత వరకు చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓపిక్గా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.